చల్లూరు గ్రామంలో నిర్వహించిన శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొన్న బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం చల్లూరు గ్రామంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి అయ్యప్ప స్వామి మెట్లపై జ్యోతిని వెలిగించారు. తెలంగాణ రాష్ట్రం ఆలేరు నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలని వేడుకొన్నారు. ఇంత కఠోరమైన దీక్ష చేసి భగవంతుని కృపకు పాత్రులు కావాలని, మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఎల్లవేళలా ఉండాలని భగవంతుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అశ్వదిశ ప్రదాత
స్వామి శరణమయ్యప్ప.
రక్ష రక్ష మహాభాగో శాస్త్రితుభ్యం నమో.
స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష
స్వామియే శరణమయ్యప్ప.
జ్ఞానముతో గాని
మంగళం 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 నిత్య శుభ మంగళం, నిన్ను కొలిచే వారికి నిత్య జయ మంగళం, నిన్ను తలిచే వారికి నిత్య శుభ.
రాజాదిరాజాయ ప్రసయ్య సాహి. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు.
కార్యక్రమం కూడా ఉన్నాయి స్వామి.
శ్రావణి పూజలు ఉన్నా మళ్ళీ చేస్తా.
ఆనందవదేశ్వరాయు పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
మీరు మీ కుటుంబం, మీ ఆలయ నియోజకవర్గం, తెలంగాణ ప్రజలు చల్లగా ఉండాలని పొద్దున సన్నీళ్ళ స్నానం, సాయంత్రం సన్నీళ్ళ స్నానం కూడా స్వామివారిని మెడలో ఉంచుకుంటే ఆ చలి కూడా మీ దరిదాపులో రాదు. కాబట్టి అంత కఠినమైన దీక్ష చేసి ఇలా రాజాపేట మండలం చల్లూరు గ్రామంలో ఇంత అంగరంగ వైభవంగా ఆ స్వామివారికి మహాపడిపూజ చేసినటువంటి మా గురుస్వాములకు, మా స్వాములందరికీ, ముఖ్యంగా కన్యస్వాములకు
నిలువులది ఒకటి.
స్వామి శరణం చెప్తూ మీరందరూ ఇదే కఠిన దీక్షతోటి ఈ ఒక్క 41 రోజే కాదు, ఈ 41 రోజు సంవత్సరం వరకు స్ఫూర్తిగా ఈ 41 రోజు ఏదైతే మనం దీక్షలో అలవాటు పరుచుకున్నటువంటి నియమ నిబంధనలను ఎవరైతే ఎదురుపడితే స్వామిని పిలుస్తామో ప్రేమాప్యాయతోటి భక్తి శ్రద్ధలతోటి సంవత్సరం వరకు అట్నే భక్తిగా ఉంటే మనం ఆరోగ్యంగా ఐశ్వర్యంగా మీరు రేపు 18 అంబడికి ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని మీ కుటుంబం, మీరు, మన గ్రామం, మన నియోజకవర్గం అభివృద్ధి కావాలని మీ అందరి శరణఘోషతోటి ఇంకా దినదిన అభివృద్ధిగా చెందాలని మనస్ఫూర్తిగా మా స్వాములందరికీ సాంశయం తెలుపుతూ, ఈ గ్రామం నిజంగా నా సొంత గ్రామంతో సమానం. పెద్దల సహకారంతో ఉడతా భక్తిగా ఈ ఫంక్షన్ హాల్ కొంత సాయం చేయడం జరిగింది. ఏదైతే మిగిలిపోయినటువంటి పని తప్పకుండా నా వంతు సహకారం ప్రభుత్వం నుంచి అయితే ప్రభుత్వం, లేకపోతే మా బీర్లా ఫౌండేషన్ నుంచి మా గురుస్వామి మా గిరిస్వామి కూడా వచ్చిండు కాబట్టి ఆయన కూడా మాలేసిండు. తప్పకుండా ఈ అయ్యప్ప రోజు మీకు మాట ఇస్తున్నాం. దీనికి అది వాల్స్ సంబంధించినటువంటి ఆ ఏ తోట డి తోట ఎస్టిమేట్ వేయండి. తప్పకుండా దానికి నా వంతు సహకారం ఉంటుంది. వచ్చే సంవత్సరం ఇది కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇలా పెద్ద ఎత్తున పడిపూజ చేద్దామని చెప్పి దీనికి సహకరించినటువంటి పెద్దలందరికీ, మీ మాజీ సర్పంచ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు కానీ, మీ డైరెక్టర్ కానీ, ఇంకా గ్రామ యువకులు కానీ, గ్రామ కమిటీ కానీ, అన్ని పార్టీల నాయకులకు కూడా అభివృద్ధి విషయంలో మన గ్రామాన్ని ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ ఈ అయ్యప్ప పడిపూజలో మీతో పాటు నాకు అవకాశం ఇచ్చినటువంటి గురు స్వాములకు, కన్యాస్వాములకు, చల్లూరు గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. స్వామియే చల్లూరు గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. స్వామియే స్వామియే ఓం శ్రీ స్వామియే. షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. తప్పకుండా ఏదైనా మీ వెంచర్లో 10% ల్యాండ్ లో జాగ ఉంటే దానికి షెడ్ నిర్మాణం కూడా చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. నేను కూడా అయ్యప్ప భక్తునే, కాకపోతే ఇప్పుడు వీలుగా గేయడం లేదు, కానీ ప్రతి సంవత్సరం పోతున్నా. నేను 20 సార్లు మాలేసి 2 సార్లు పెద్దపాదం చేసిన, ఒకసారి జ్యోతికి, 2 సార్లు జ్యోతికి పోయినా, ఒకసారి మొదటి మాలనే విషు అంటే ఏప్రిల్ 14, ఏప్రిల్ 14న విషుకు పోయిన పెద్దపాదం చేసినప్పుడు ఇలా పెద్దపాదం చేసిన వాళ్ళు ఉన్నారా? ఎంతమంది చేయలేపురి?
ఎవరైమన్నారు ఈ మాల, ఎందుకు ఈ బాధ అని ఏడిచిన మళ్ళీ పోయి దిగి రాగానే మళ్ళీ అనిపించింది, మళ్ళీ పోయి వచ్చే సంవత్సరం. అంటే ఆ స్వామి ఆశీస్సులతో అన్ని సాధ్యమైంది కాబట్టి తప్పకుండా స్వాములకు చల్లూరులో షెడ్ నిర్మాణం చేస్తా. అందరు గ్రామ పెద్దలను అడిగి ఎక్కడైతే ఊరికి జర పక్కకు ఉంటే బాగుంటది, ఊర్లో ఎవరైనా సాంక్షణమైనా ఏదైనా మంచి చెడైనా మీరు ఊరు బయట ఉంటే బాగుంటది కాబట్టి అలాంటి ప్లేస్ మీ గ్రామ పెద్దలు నిర్ణయిస్తే నా సొంత ఖర్చులతోటి షెడ్ నిర్మాణం చేస్తా అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా. స్వామి శరణం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.